Audio Jungle.
Welcome to T J nine news. ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు పెద్దాపురం నియోజకవర్గంలో గురువారం ప్రశాంత వాతావరణంలో ముగిసింది. పోలింగ్ ముగిసే సమయానికి పెద్దాపురంలో అరవై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది శాతం, సామర్లకోటలో అరవై ఐదు పాయింట్ యాభై శాతం పోలింగ్ జరిగింది. సామర్లకోటలో బచ్చు ఫౌండేషన్ మున్సిపల్ హై స్కూల్లో మూడు పోలింగ్ కేంద్రాలు, యార్లగడ్డ అక్కిరాజు మున్సిపల్ ఉన్నత పాఠశాలలో రెండు పోలింగ్ కేంద్రాలు, పెద్దాపురం పట్టణంలో ఆరు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం వరకు ప్రశాంత వాతావరణంలో జరిగాయి. పెద్దాపురంలో డీఎస్పీ డి శ్రీహరిరాజ్ ఆధ్వర్యంలో, సామర్లకోటలో సిఐ కృష్ణ భగవాన్ ఆధ్వర్యంలో పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. పట్టభద్రులైన ఓటర్లు ప్రశాంత వాతావరణంలో వారి ఓటు హక్కును వినియోగించుకున్నారు. సామర్లకోట మండలంలో మొత్తం నాలుగు వేల రెండు వందల తొంభై ఓటర్లు ఉండగా మహిళా ఓటర్లు రెండు వేల డెబ్బై నాలుగు మంది, పురుష ఓటర్లు వెయ్యి ఏడు వందల ముప్పై ఆరు, మొత్తం రెండు వేల ఎనిమిది వందల పది మంది ఓటు హక్కును వినియోగించుకోగా అరవై ఐదు పాయింట్ యాభై శాతం పోలింగ్ జరిగినట్టు తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. పెద్దాపురం మండలంలో మూడు వేల ఎనిమిది వందల రెండు మంది ఓటర్లు ఉండగా వారిలో మహిళా ఓటర్లు తొమ్మిది వందల పద్నాలుగు మంది, పురుష ఓటర్లు వెయ్యి ఆరు వందల ఎనభై రెండు మంది, మొత్తం రెండు వేల ఐదు వందల తొంభై ఆరు మంది ఓటు హక్కును వినియోగించుకోగా అరవై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది శాతం పోలింగ్ జరిగినట్టు ఆర్డీఓ శ్రీరణి చెప్పారు. కాగా పెద్దాపురం నియోజకవర్గంతో పాటు పెద్దాపురం సబ్ డివిజన్ పరిధిలో పదకొండు మండలాల్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో ముగిసినట్టు ఆర్డీఓ శ్రీరాములు పేర్కొన్నారు.
ఈరోజు ఉదయాన్నే ప్రారంభించబడినటువంటి ఎమ్మెల్సీ ఎన్నిక ఓటింగ్ ప్రక్రియ ప్రశాంతంగా జరుగుతుంది కాకినాడ జిల్లా అంతా. అలాగే ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో పెద్దాపురంలో ఐదు వార్డులు, సామర్లకోటలో ఆరు వార్డులు, సారీ పెద్దాపురంలో ఐదు బూతులు, సామర్లకోటలో ఆరు బూతులు ఉండటం జరిగింది. అన్ని బూతుల్లో ఉన్నటువంటి ఓటర్లు కూడా ఓటు వేయడానికి ఉత్సాహంగా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే కూటమి అభ్యర్థి ఉన్నారో పేరాబత్తుల రాజశేఖరం గారు, వారికి ఓటు వేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉన్నారు. వారిని ఓటు వేసి వచ్చిన తర్వాత అడుగుతూ ఉంటే మాకు ఓటర్లు మా టెంట్ వంక కానీ మా కూటమి నాయకుల వంక కానీ చూసి విజయసింహం చూపెడుతూ వారు వెళ్తూ ఉంటే అదే రాజశేఖరం గారి గెలుపుకు నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తారు.